Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు బంధు అలాగే rythubharosa తొలి విడుదల గురించి మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే వచ్చిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythubharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ రోజు చూసుకుంటే మనకైతే ఒక ఎకరం అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే rythubharosa గురించి మనకైతే మనకి ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే తొలి విడతల విడుదల అవుతుంది కాబట్టి ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, అలాగే ఎన్ని రోజులు మన ఖాతాలో పడుతుందని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే మనకైతే అడగడం అయితే జరుగుతుంది. అలాగే మనం నిన్న పెట్టిన వీడియోస్ కింద కూడా చాలా అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు కాబట్టి మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. అసలు మీకు ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే మనకి ఎన్ని ఎకరాల వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా ANU INFO channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలంతో పాటు ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద rythubharosa నిధులు అనేది ఇప్పుడు దాకా అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయలేదండి. సో ఎప్పుడెప్పుడు అని జమ చేస్తుంది ప్రభుత్వం వైపు చూస్తున్న రైతన్నలకైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అరవై లక్షల మంది ఉన్నారో సో వాళ్ళందరి కోసం rythubharosa డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున వచ్చేసి అప్డేట్ అయితే ఇచ్చారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి వచ్చేసి మీకు rythubharosa సంబంధించిన డబ్బులు అనేది వస్తుంది కాబట్టి ఏ రోజున వస్తుందంటే మనకి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న అరవై లక్షల మంది రైతుల కోసం rythubharosa పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈ నెల ఇరవై ఆరో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఒక ఎకరం కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు వచ్చేసి ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే మనకైతే ఇరవై ఏడో తారీఖు కూడా మనకైతే ఒకటి నుంచి రెండు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. అలాగే చూసుకుంటే మిగతా వాళ్ళు కూడా అయితే అందరికైతే డబ్బులు అయితే వస్తుంది. కానీ ఈసారి లిమిట్ అయితే ఉందండి మన తెలంగాణలో ఉన్న రైతులకి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు లిమిట్ లేకుండా అందరికైతే ఇచ్చారు కదా, ఈసారి అలా కాకుండా సాగు చేసే భూమి ఏదైతే ఉందో వాటికి మాత్రమే rythubharosa ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. సో మీలో కనుక ఇప్పుడు దాకా వచ్చేసి మన ఛానల్లో వీడియో చూసిన రైతులు ఎవరైతే ఉన్నారో ఇరవై ఆరో తారీఖు వరకు అయితే మీరైతే కంపల్సరీ వెయిట్ చేస్తే మీకు ఈ పంట పెట్టుబడి సాయం కింద పన్నెండు వేల రూపాయలు అంటే రెండు పంటలకు సంబంధించిన డబ్బులు అనేది ఒకేసారి అయితే రావడం అయితే జరుగుతుందండి. అది కూడా మనకైతే ఈ నెల ఇరవై ఆరో తారీఖున. సో అప్పటి వరకు వేచి ఉండండి. మీకు ఇరవై ఆరో తారీఖున డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?